సర్వశక్తిని మినిస్ట్రీస్ ప్రార్థనా మందిరంలో గ్లోరియస్ పాస్టర్ సమూహం వారి ఆధ్వర్యంలో పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కృపా మినిస్ట్రీస్ దైవజనులు బ్రదర్ మాథ్యూస్ పాల్గొనడం జరిగింది.
కానీ అన్న దగ్గరికి వెళ్తామని చెప్పి అన్న దగ్గరికి వచ్చినప్పుడు అన్న ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. ఆ చాలా తక్కువ సమయంలో అన్న ఆ ప్రేమించి మనకు అందిస్తూ ముందుకు పోయగలిగితే ఖచ్చితంగా మనం
కానీ సర్వలోక నివాసి అయిన యేసయ్య, నీ ఘనాతి ఘనమైన నామములకు వందనాలు తండ్రి, స్తోత్రములు చెల్లించు. ఘనముగా జరిగించినందుకు వందనాలు తండ్రి, స్తోత్రాలు. ఈ సమయంలో మేమందరం కూడా నిన్ను ఆరాధించడానికి, పూజించడానికి.
పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో. పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, భయము లేదు మనకికను, జయము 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 జయము, ఇది శుభోదయం.
ప్రత్యేకమైనటువంటి నూతనమైనటువంటి వినూత్నమైన రీతిలో ఆ డైరీ వీటన్నిటిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక.
జాషువా గారు, ఆర్ జాషువా గారు, జాషువా గారు, టి యోసేఫ్ గారు వచ్చిందండి అందరికీ. రైట్. విల్సన్ బాబు గారు, టి విల్సన్ బాబు గారు రండి బ్రదర్.
ఋతువులు నెరవేర్చేటువంటి పరిచర్యగా మా కుటుంబాలను బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
క్రైస్తవ సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్. బైబిల్ చదువుతుంది ఒక జాతికి, వర్గానికి, ఒక
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి కాపుదల సమాధానం కూడుకున్న మనకందరికీ, వాక్యమైన దైవ సేవకులను నడిపిస్తున్నటువంటి దాసులకు, ఇప్పుడు ఎల్లప్పుడూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాసులకు దాసురాండ్రకు సదాకాలం తోడై నడిపించును గాక.
దేశానికి సంబంధించింది కాదు. ఇది ప్రజలందరికీ కలిగిన మహా సంతోషకరమైన శుభవర్తమానం. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది రోగులను స్వస్థపరచడానికి, పాపులను రక్షించడానికి, చితికిపోయి జీవితంలో ఓడిపోయిన వారిని గెలిపించడానికి వచ్చారు. క్రీస్తును అంగీకరించండి.
ఆమేన్, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.
మనకి మహిమ కలుగును గాక. ఈ ప్రత్యేకమైన సమయంలో గ్లోరియస్ పాస్టర్స్ సమూహం గుంటూరు GPS వారు నిర్వహించినటువంటి ఫ్యామిలీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కార్యక్రమాన్ని దేవుడు విజయవంతంగా జరిగించాడు. గుంటూరు పట్టణంలో గడిచినటువంటి ఇరవై ఐదు సంవత్సరాలుగా దైవ సేవకులు రెవరెండ్ కోలా ఇమ్మానుయేల్ గారి యొక్క సాధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఫెలోషిప్ ని దేవుడు ఆశీర్వదించి మరి ఈరోజు ఫ్యామిలీ క్రిస్మస్ గా సేవకులు సేవకురాలు ఇరువురు కూడా కలిసి మరి చక్కగా దేవుని యొక్క నామాన్ని మహింపరిచారు. మరి శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో సర్వశక్తిని మినిస్ట్రీస్ ప్రార్థనా మందిరంలో కార్యక్రమం జరిగింది. ప్రత్యేకంగా దీనికి ముఖ్య అతిథులుగా మరి కృపా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు మాథ్యూస్ అన్న గారు ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని అందించారు. మరి ఈ రీతిగా మరొకసారి గ్లోరియస్ పాస్టర్ సమూహం తరపున మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్.
యేసు క్రీస్తు వారి ఘననామములో దివ్య ఆశీస్సులు గ్లోరియస్ పాస్టర్ సమూహం తరపున తెలియపరుస్తున్నాం. ఈ సందర్భాన గ్లోరియస్ పాస్టర్ సమూహం తరపున ఫ్యామిలీ క్రిస్మస్ ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో జరుపుకోవడానికి ప్రభు ఎంతగానో మాకు సహాయం చేశారు. ఈ ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ సెలబ్రేషన్స్ కు సర్వోన్నత మినిస్ట్రీస్ అధినేత శ్రీనివాస్ రెడ్డి గారు, కృపా మినిస్ట్రీస్ అధినేత మాథ్యూ గారు అద్భుతమైనటువంటి వర్తమానం తీసుకొని వచ్చి సేవకులు.
క్రైస్తవ సంగమా, మరి దేవుని యొక్క దాసులుగా GPS కార్యక్రమాలు చేస్తూ దేవుని యొక్క సేవలో ముందుకు సాగుతున్నటువంటి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు మరి సెమీ క్రిస్మస్, ఫ్యామిలీ క్రిస్మస్ జరుగుతూ ఉంటుండగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరిని బట్టి స్తోత్రాలు మరి వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే దైవ సేవకులు ఇద్దరు శ్రీనివాసరెడ్డి గారు, మాథ్యూస్ అన్న గారు మరి మంచి వాక్యములు అందించారు. దేవుని యొక్క కృపలో పాటలు పాడినటువంటి బిడ్డలు, దేవుని వాక్యములు అందించినటువంటి దాసులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. GPS ఫౌండర్గా మరి దేవుని యొక్క కార్యక్రమాలు ఇంకా అనేకమైన చేయాలని మా యొక్క ఉద్దేశం. అలాగనే ఈ రోజు నూతన సంవత్సరం డైరీ డైరీని కూడా.